సద్గురు పులాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల శాతం నడుస్తుంది మన శ్వాస అనే అయితే ఇప్పుడు మనం కూర్చునేమైతే శ్వాస అడుగుతా मला बऱ्याच दिवसापासून सत्संग आम्हाला आम्हाला दोन शुद्ध ऐकायला मिळाले याच आम्ही पुढ्या लागून हा नेण्याचा प्रयत्न आम्ही केलेला आहे बऱ्याच या मंदिरात येत असताना

भगवान एक एक मन लेकर भगवान इंस को को इंस जैसा आचार का सब को आचार को इसमें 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 भगवान इस है उसमें भगवान है खुदा जी बाबा ऐसे कहते थे कि बाबा तुझे माचर जो है वो इसमें मेरे में भगवान है और तुम भी इस हिंसा में मैं भी इंसान हूँ तुम्हारे तुम्हारे दिन में भगवान नहीं क्या तुम मेरे पांव पड़ते आप किसी के पांव में మన ఈ నిర్మల్ గ్రామం ఈ ధ్యానమందిక కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు మరి మనం అందరం ఇక్కడికి ఎందుకు వచ్చాం దేనికోసం వచ్చాం అన్నది మనం ఒక్కసారి మనం అందరం ఆలోచించుకోవాలా మనం అందరం కూడా ఎన్నో సమస్యల సతమతం అయిపోతున్నాం చిన్న చిన్న సమస్యలకే దాన్ని పెద్దగా సృష్టించుకొని మనం ఎంతో పరేక్షలకు ఉంటున్నాం మరి ఈ ఈ యొక్క పరేక్ష నుండి ఈ యొక్క కష్ట కష్టాల నుండి దూరం కావడానికి కోసం మనకు మనకు ఎంతో చక్కని ఎంతో పెద్ద అవకాశాన్ని మనకు కలిగించినటువంటి కులాజీ బాబా గారు మరి మనందరినీ ఇక్కడ ఇవాళ రోజు ఇక్కడ మనం కావడము అది బాబా గారి యొక్క వల్ల మరి గారికి హక్కువ సంకల్పం కల్పించి మనందరికీ ఫోన్ చేసి కూడా ఇక్కడికి రమ్మడం మన అదృష్టం కూడా దయ వల్ల ఏదో రెండు మాటలు మనం ఇక్కడ చర్చించుకుంటున్నాం మాట్లాడుతున్నాం